విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్ద ప్రజా సమస్యలను తెలుసుకుంటున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన బొత్స. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa Satyanarayana ఎంపిక కావడంతో నేడు visakapatanam కలెక్టరేట్లో వారి సతీమణి పూర్వ లోక్సభ సభ్యురాలు బొత్స ఝాన్సీ లక్ష్మి మరియు మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, అలాగే అరకు ఎంపీ తనూజారాణి మరియు విశాఖ మేయర్ హరివెంకట కుమారితో కలిసి నామినేషన్ వేసి నామపత్రాలు దాఖలు చేశారు. విజయనగరం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద SC Vargikarana వద్దు నిరసన కార్యక్రమం. విజయనగరం జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పోటెత్తిన జనం. ప్రజల విజ్ఞప్తులను త్వరితగతిన పరిష్కారం చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను ఎగురవేయాలి. har gar Thiranga లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్. బదిలీపై వెళ్తున్న జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ ను సత్కరిస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. శ్రీ సాయికృష్ణ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యువ దినోత్సవం. రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు. హెల్మెట్ వాడకంపై విస్తృత అవగాహన, ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటుకు ప్రతిపాదన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్.